నమస్తే, welcome to VB8 News. గ్రామాల్లో అభివృద్ధి కోసం గ్రామాన్ని మంచి చేయాలని ముందు నిలబడిన యువత గ్రామ అభివృద్ధి మేము చేస్తామని మన ఊరిలో సర్పంచ్ ముందుకు దూసుకుపోతున్న గ్రామంలో నేనున్నానంటూ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండల్ నాగర్కుంట గ్రామంలో పాలమాకుల రమేష్ ప్రజల గుండెల్లో దూసుకుపోతున్న నాయకుడు. పాలమాకుల రమేష్ ఓటేసి గెలిపించాలని గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు ప్రచారంలో 1వ వార్డు లింగాల శోభ, 2వ వార్డు చిర్ర జంగయ్య, 4వ వార్డు వెంకటాపురం పెంటయ్య, 5వ వార్డు పి రాకేష్, 6వ వార్డు కావలి రవి, 7వ వార్డు లింగాల రాధ, 8వ వార్డు లింగాల యశోవర్ధన్. గ్రామ ప్రజలు VB8 news బరాబర్ రంగన్నతో మాట, యశోవర్ధన్ ముచ్చట.
నమస్తే రా, ఎట్లున్నారు? బాగున్నారా? నా పేరు బరాబర్ రంగన్న, మాది VB8 news channel. మరి ఇక్కడ గ్రామాలలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. మరి గ్రామాలలో ఏం చేసారు పాత ఉన్న సర్పంచ్లు? మరి కొత్తగా నిలబడే సర్పంచ్లు ఏం చేయబోతున్నారు? మరి యూత్ తరపున కలిసి ఎట్లా ఉంటది? మరి ఊరు ఎలా డెవలప్మెంట్ చేస్తారు? మరి దాని గురించి అడుగు తెలుసుకుందాం. మరి ఇక్కడ గ్రామంలో మరి బీజేపీ పార్టీ నుంచి మన రమేష్ అనే పిల్లగాడు జర సపోర్ట్ చేసిండు. మరి చూద్దాం, ఆయన అడిగి తెలుసుకుందాం. మరి ఏం చేయబోతుండు మరి గ్రామానికి, అతను సర్పంచ్ గెలిస్తే మరి ఏం చేయబోతున్నాడు, ఆయన రెండు విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి నమస్తే. నమస్తేనే.
నమస్తే.
బాగున్నా?
బాగున్నాం.
ఏ మరి సర్పంచ్ చేసినావంట, మరి ఎక్కడి నుంచి చేసినావు, ఏంది?
బీజేపీ పార్టీ నుంచి చేసిన.
బీజేపీ పార్టీ నుంచి వచ్చింది. మరి ఊరు సర్పంచ్ గెలిస్తే మరి ఊరు డెవలప్మెంట్ ఏమైనా చేస్తావా?
ఖచ్చితంగా చేస్తాం.
మరి ఇంకా అంటే ఫస్ట్ చేసిన సర్పంచ్లు వీళ్ళు ఉన్నారు కదా, ఏమైనా డెవలప్మెంట్ మీ ఊరికి ఏమైనా చేసిరా చేయలేదా? మరి ఇప్పుడు యూత్ తరఫున నిలబడ్డావు కదా, మరి ఊరు ఎట్లా ఇంకా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నావు నువ్వు?
ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. గత 15-20 సంవత్సరాల నుంచి ఒకే పరిపాలన ఉన్నది, ఎలాంటి అభివృద్ధి లేదు. మేము యువత అంతా కలిసి కూడా అందరికి ఇన్ని రోజులు మేము ఎంటుంటే సపోర్ట్ చేసినాం, అయినా ఎలాంటి డెవలప్ జరగలేదు. మేము అందరం నిర్ణయించుకొని మేమందరం యువతగా ముంగలికొచ్చి సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత ఊర్లో మార్పు ఏంది, అభివృద్ధి ఏంది, ఇన్ని రోజులు ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేస్తాం అనేది గెలిచిన తర్వాతనే చెప్తాం. ఇప్పుడు జనాలు మాకు మద్దతుగా ఉంటే మేము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఉన్నారు మద్దతుగా, మమ్మల్ని గెలిపించుకుంటాం. కొత్తదనం రావాలని గ్రామ పెద్దలంతా కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీకి ఎన్ని ఉన్నాయి? ఒకటే గ్రామమా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా?
ఇది నాగర్కుంట గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్ రెండు ఉంటాయి. ఒకటి భువనగిరిపల్లి, ఇంకొకటి దైవాలగూడెం. మూడు విలేజ్లు కలిపి ఒక నాగర్కుంట గ్రామ పంచాయతీ.
అది ఇప్పుడు ఓటింగ్ ఎంత ఉంది ఇక్కడ?
ఓటింగ్ 1450 ఉంటది మొత్తం టోటల్ గా.
1450. ఎన్ని వార్డులు ఉన్నాయి?
10 వార్డులు.
10 వార్డులు.
10 వార్డులు ఉంటాయి.
చూస్తున్నారు, మరి యూత్ తరపున మరి రమేష్ మరి నిలబడ్డారు. మరి ఇంకోటి ఏంటంటే ప్రజలకు ఇంకోటి మంచి వినతి ఏమైందంటే నోటు మద్యానికి అలవాటు పడకండి. ఒక మంచి నాయకుని గ్రామంలో ఎన్నుకొని పనులు చేయించుకోండి. ఈ పైసలు ఇవాళ ఉంటాయి, మందు ఇవాళ ఇస్తారు, తాగితే పోతాయి. కానీ ఎల్లకాలము మనకు ఊరి డెవలప్మెంట్ కావాలంటే ఒక ఇట్లాంటి మంచి ఒక యూత్ లీడర్ని ఎన్నుకోవాలని మా VB8 news channel తరపున కూడా మీకు మనవి చేస్తున్నాను. వస్తానే మరి సార్, వెళ్తాం మరి ఇక.
మంచిది.
జర్ర జర్ర పనులు పోతుంది ఇంకా.
ఓకే ఓకే, గ్రామాభివృద్ధి కోసం మేము పాటుపడతాం.